Chittoor జిల్లా నగరి మండలంలోని టీఆర్ కండ్రిగ గ్రామంలో శ్రీ దేశమ్మ దేవస్థానంలో టెంకాయలు, పూజా సామాగ్రి, తలనీలాలు, అమ్మవారి చైన్లు, ఫోటోలు, వాహనాల పార్కింగ్, దుకాణాలకు బహిరంగ వేలం, స్టీల్ టెండర్లను కార్యనిర్వాహక అధికారి కె రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. వివిధ పాటదారులు బహిరంగ వేలంలో పాల్గొని హెచ్చు పాట పాడి దుకాణాలకు లైసెన్సులు పొందారు.
గ్రామంలో ఏసీ వెలిసియుండు శ్రీ దేశమ్మ నేత్రప్రదాయని దేవత శ్రీ దేశమ్మ దేవస్థానం నందు అమ్మవారి కీ చైన్లు, ఫోటోలు అమ్ముకున్న హక్కును 1-9-2024 నుండి 31-8-2020 వరకు బహిరంగ వేలం ద్వారా 3-7-2024 తేదీ బుధవారం ఉదయం 10 గంటలకు దేవాలయం ఆఫీస్ వద్ద చిత్తూరు దేవాదాయ శాఖ పరిశీలనాధికారి సమక్షంలో కార్యనిర్వహణాధికారి జరపబడు చైన్స్, ఫోటోలు, సీల్ టెండర్ మరియు బహిరంగ వేలం. ఇందులో దేని ద్వారా ఎక్కువ మొత్తం వచ్చినా ఆ పద్దును అంగీకరించబడును. షరతులు: సదరు లీజు లైసెన్స్ మంజూరు హిందూ దేవాదాయ ధర్మాదాయ కమిషన్ వారి ఆమోద ఉత్తర్వుల లోబడి ఉండును. 2, ఇదివరకు పాట పాడిన వరకు దేవస్థానంకు బకాయి ఉన్నా కానీ దేవస్థానంపై కోర్టుకు వెళ్ళిన ఉన్నా కానీ ఇందు పాటలో పాల్గొనడానికి అనర్హులు. ముగిసిన వెంటనే 75% కట్టాలి. ఇది అన్నిటికీ వర్తిస్తుంది. ఈ షరతు తల్లిదండ్రులకే కాదు, అన్నిటికీ వర్తిస్తుంది. వేలాం పాట ముగిసిన వెంటనే 75% చెల్లించవలను. మిగిలిన 25% పైకు 3 నెలల కాల పరిమితిలో కూడా చెల్లించవలను. 2, ఇదివరకు పాట పాడిన వారు దేవస్థానం బకాయిలు ఉన్న ఎడల దేవస్థానం పై కోర్టుకు వెళ్ళిన వారు ఏదైనా తగాదాలు ఉన్నవారు వేలం పాట పాల్గొనడానికి అనర్హులు. 3, సదరు కౌలు మంజూరు హిందూ దేవాదాయ ధర్మాదాయ కమిషన్ వారి ఆమోద ఉత్తర్వు మేరకు లోబడి ఉండును. 4, హెచ్చుపాటుదారుడు తెలిపిన హెచ్చుపాట మొత్తం వెంటనే చెల్లించకపోతే అతని డిపాజిట్ హెచ్చుపాటుదారుడు తెలిపిన హెచ్చుపాట మొత్తములో పర్సెంట్ వెంటనే చెల్లించకపోతే అతని డిపాజిట్ మొత్తము దేవస్థానం నిధుల ముందు అపరాధ రుసుము కింద జమ చేసుకుని రెండో పాట దాన్ని అంగీకరించబడటకు డిపార్ట్మెంట్ వారికి అధికారం కలదు. మీరు ఎక్కువ పాడుకున్నారు, 70 ప్రకృతి వైపరీత్యం వల్ల కానీ, వ్యాపారం వల్ల నష్టం కానీ, వేరే ఎటువంటి కారణముల వల్ల కానీ నష్టం వచ్చిన దానికి దేవస్థానం వారు బాధ్యులు కారు. కావున వారికి లైసెన్స్ నందు ఎటువంటి రాయితీలు కానీ తగ్గింపులు కానీ ఉండవు. వేలాం నందు సరిగ్గా పాట రాని ఎడల నిలుపుదల ఏ కారణం తెలుపుకునే వాయిదా వేటుకు మార్పు చేటుకు దేవస్థానం కార్యనిర్వహణాధికారికి పూర్తి అధికారం కలదు. టెండర్దారు సబ్ లీజు ఇచ్చిన అట్టి లీజును రద్దు చేయుటకు కార్యనిర్వహణాధికారికి అధికారం కలదు. హెచ్చు పాటదారుడు భక్తులు సమర్పించు తలనీలాలు వారి సొంత ఖర్చులతో సేకరించవలెను. దేవస్థానం వారికి ఎటువంటి బాధ్యత లేదు.
అక్కడ పేరు
తలనీలాలు ఇంకోరైనా ఉండాలా? టెండర్ కట్టేవాళ్ళు, డబ్బులు కట్టేవాళ్ళు. ఈ టెండర్ కూడా ఏమి రాలేదు. సీల్ టెండర్లో కూడా ఊరు బాక్సులో వేయలేదు. బహిరంగ వేలంలో ఇంకోరైనా కట్టేవాళ్ళు ఉన్నారా? తలనీలాలు డబ్బులు కట్టేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా? ఒకటోసారి తలనీలాలు డబ్బులు కట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సార్.
ఒకటోసారి.
టెండర్ ఫారం తీసుకున్నారు సార్, డబ్బులు 500.
తలనీలాలు ఎవరు డిపాజిట్ రానందువలన కట్టిన వారి డిపాజిట్ వాపసు ఇస్తూ దాన్ని క్యాన్సిల్ చేయబడి తర్వాత త్వరలోనే ప్రకటించబడును. అమ్మవారి ఫోటోలు వగేరా అమ్ముకును హక్కు. సీల్ టెండర్ ఎవరైనా వేసేవాళ్ళు ఉన్నారా?
వాళ్ళే
అది తీసుకోండి, రసీదు చేసి దాంట్లో ఏమి? దేవస్థాన పాట 1,10,000 రూపాయలు. దేవస్థాన పాట 1,10,000 రూపాయలు.
కోదండం గారి పాట 1,14,000. కోదండం గారి పాట 1,14,000.
1,17,000 కోదండను.
కోదండం గారి పాట 1,17,000.
1,20,000 సార్. 1,20,000.
1,20,000 రూపాయలు ఒకటోసారి. 1,20,000 రూపాయలు ఒకటోసారి. 1,20,000 రూపాయలు ఒకటోసారి. 1,20,000 రూపాయలు. పాడాలంటే పాడుకోవచ్చు, పాట వదిలేస్తున్నాం. 1,20,000 రూపాయలు మూడోసారి. డిపాజిట్ కడిగితే మీరు డబ్బు కట్టించుకోండి, కట్టించుకొని రసీదు ఇచ్చేసింది. వాళ్ళ సొంత మనుషులే గుడి గర్భగుడి కాడ ఉండి కలెక్ట్ చేసుకోవాలను. మీకు ఎవరి మీద అనుమానం వస్తే మీరు నిర్భయంగా కంప్లీట్ చేయొచ్చు, మీరు కూడా పట్టుకోవచ్చు. మా స్టాఫ్ ఎవరైనా పోతారో పట్టుకోవచ్చు.
కోదండం
సొంత మనుషులతో పెట్టుకొని వాళ్ళ సొంత రసీదు పుస్తకాలు పెట్టుకొని వాళ్ళు చేయాలి. మా వాళ్ళు అంటే ఆ రసీదు పుస్తకాలు చీరలు కట్ చేసి పిన్ చేసి ఇస్తారు. చీరలు కలెక్ట్ చేసుకునే బాధ్యత వాళ్ళదే. అయ్యి వాళ్ళు ఎత్తపోయినారంటే మీరు రిటర్న్గా పట్టుకుంటే ఎవరు ఎత్తపోతే వాళ్ళ ఇంటికి పంపించడానికి సిద్ధం నేను ఉన్నంత వరకు. ఆ రోజు మాట అది, ఈ రోజు మాట అది. అంకంట.
ఎదురు కుప్పంలో.
10 చీరల దాకా ఇవ్వాల్సి వస్తుంది. That condition ఇది. దేవస్థానం వారికి విఐపి వచ్చిన రోజు ఎప్పుడైనా చీరలు కావాలంటే ఒక 10 చీరల దాకా ఆ సంవత్సరంలో 10-15 చీరల దాకా మీరు ఫ్రీగా ఇవ్వాల్సి వస్తుంది. కండిషన్ పెట్టకూడదు, మీరు ఇవ్వమని చెప్పకూడదు. రెండోది, ముఖ్యమైన పని దినాల్లో చీరలు లేకపోతే మీరు కట్టడానికి మీరు ఇవ్వాలి అమ్మవారికి. పోయిన సంవత్సరము చీరలు జాకెట్లు పోయినది
లక్ష
1,10,000 రూపాయలు. దేవస్థానం పాట 1,20,000 రూపాయలు. 1,20,000 రూపాయలు దేవస్థానం పాట 1,20,000 రూపాయలు. 1,21,000 దేవస్థానం పాట 1,20,000.
22 ఎవరు?
అశోక్ 1,21,000. గారి పాట 1,22,000.
ఆయన చెప్పిన
1,22,000. 1,22,000.
23, 1,23,000.
మీరు డబ్బు కట్టారా? డిపాజిట్ కట్టారా?
కన్నా 10,000.
ఎన్ని వచ్చినాయి అప్పుడు?
మూడు డిపాజిట్.
ఎవరు అశోక్?
1,
2, 3 సార్.
1,22,000. నేను ఏడు ముగ్గురు అనుకున్నాను, ఏమనుకోవద్దు.
23.
అదే 1,23,000. 1,23,000. అది డిపాజిట్ రాసుకున్నాను రూపాయలు. ఇప్పుడు దేవస్థానం పాట 1,70,000 రూపాయలు. దేవస్థానం పాట 1,70,000 రూపాయలు.
డిపాజిట్
రూపాయలు కారుకి 50 రూపాయలు, మినీ వ్యాన్కి 75 రూపాయలు, బస్సుకు 100 రూపాయలు. 1/9/2024 నుండి 1/8/2024 నుండి 31/8/2025 వరకు. 1/9 నుండి 1/9/2024 నుండి 31/8/2025 వరకు. 1.70.
1 80 80, 1,80,000.
రాస్తారు రాస్తారు. 1,80,000 బ్రహ్మయ్య గారి పాట.
పి బ్రహ్మయ్య.
1,81,000. ఏం పేరు?
జానకిరామ్.
జానకిరామ్. 1,81,000. 1,80,000. ఎవరు? బ్రహ్మయ్య 82. 1,82,000. 1,83,000. 1,83,000 జానకిరామ్. 1,85,000.
రాజశేఖర్.
1,85,000
రాజశేఖర్.
కన్ఫర్మ్ చేస్తాము.
85,000. రాజశేఖర్ గారి పాట 1,85,000.
పాడేవాళ్ళైనా ఉన్నారా?
88.
88,000.
పేరు పేరు.
పాడేవాళ్ళు 88,000. పాడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకటోసారి 89.
89.
పాడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? 89. 1,89,000. సారీ బ్రహ్మంగారి పాట 1,89,000 బహిరంగ వేలం ద్వారా రాసిపెట్టు. ఏ.
ఒకటి ఒకటి
మొత్తం ఎన్ని ఉన్నాయి? బాక్స్ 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 చూపి, బాక్స్ ఆ,
చూపించాడు వాళ్ళకి. మూడు చూపించు, ఓపెన్ చేయి చూడు. ఆ మూడు చూపించు, ఆ మూడు చూపించట,
మూడు చూపుతాను.
మూడు కవర్లు చూపించు. దబ్బా మూడు కవర్లు తీసుకురా. 175. పేరేం పేరు?
రాజశేఖర్. రాజశేఖర్ నేను జీరాల రాజశేఖర్.
జీవా రాజశేఖర్. 175.
ఆ కవర్ దానికే పెట్టుకోండి సార్. కవర్ కూడా పిండేస్తారు.
పింజేదానికి
ఉల్టా ఉల్టా పెడతాన్నారు. కరెక్ట్ పేరు లోపలికి రాను, పేరు లోపలికి రావాలా?
180. జానకిరామ్.
వెనక నాయనా.
199. మోహన్. నీది 89?
నేనే సార్. నాది సార్.
నీది 89?
99.
నీ 90? 199.
99. మరి పాడకుండా వెళ్తే ఎట్టా? పాడకుండా వెళ్తే ఎట్టా?